శనార్థి దోస్తులు ఇదేందో తెలుసా విషయం అల్యూమినియం గిన్నెల వల్ల దీన్ని మనందరం మనకు తెలియకుండానే తింటామని మీకు తెలుసా ఇది స్లో పాయిజన్ మనిషిని మెల్ల మెల్లగా ఇది మనం దినే ఆహారం కలుస్తుంది ఈ వీడియోలో చూద్దాం ఈ అల్యూమినియం గిన్నెలనే కొంతమంది సిల్వర్ గిన్నెల అంటారు ఈ గిన్నెల కూరలు వండినప్పుడు అల్యూమినియం ఉప్పు ఇంకా పులుపుతో రియాక్షన్ జరుపుతుంది రిలీజ్ అయిన కెమికల్ కూరలా కలిసిపోతుంది కొన్నప్పుడు నున్నగుండే గుండే గిన్నెలు కెమికల్ రియాక్షన్ వల్ల చిన్న చిన్న గుంటలు ఏర్పడి గరుకుగా మారతాయి వీటిని సబ్బు పౌడర్ లిక్విడ్ డిటర్జెంట్ల తోటి దోమినప్పుడు అవి కొంత రంధ్రాలలోనే ఉండిపోతాయి మళ్ళా అవే గిన్నెలలో ఉండినప్పుడు ఈసారి అల్యూమినియం రంధ్రాలలో ఉన్న డిటర్జెంట్ రెండు కూరలు ఈ కూరలను తినడం వల్ల ఊపిరితిత్తులు లివర్ కిడ్నీ ఇంకా మెదడుకు సంబంధించిన రోగాలు వస్తాయి బ్రిటిష్ వాళ్ళు జైల్లో ఉన్న మనులకు స్లో పాయిన్ అయి తొందరగా చనిపోవాలని అల్యూమినియం గిన్నెలలో ఉండిన ఆహారాన్ని పెట్టేటోళ్లు కూర గుండెల నీళ్లు కలర్ మారినాయి మడ్డి వచ్చింది మంచిగా చూస్తే కనిపిస్తా చూడరీ అన్నం బగనంలో కూడా నీళ్లు మబ్బై మడ్డీ వచ్చింది స్టీల్ మాత్రం నీళ్లు క్లియర్ గా ఉన్నాయి గిన్నెలు తోమి పొయ్యి మీద పెట్టేటప్పుడు కడివి కూడా పెట్టిన ఈ రంగు మడ్డి ఎట్ల వచ్చినాయో ఆలోచించు అందుకే మనం ఆరోగ్యం ఉండాలంటే స్టీల్ లేదా మట్టి పాత్రలు వాడుర్రి ఎర్ర మట్టి రాయి పొడి లేదా బూడి తోడు ఈ వీడియోని వీడియో మీ ఒపీనియన్ కామెంట్ చేయాలి